Raghunandan Rao సెటైర్లు వేశారు. పసుపు బోర్డు తమ పోరాటం వల్లే వచ్చిందని కవిత చేసిన వ్యాఖ్యలపైన రఘునందన్ రావు స్పందించారు. కవిత జైల్లో ఉన్నప్పుడు ఆమె ఆరోగ్యం బాగాలేదని వార్తలు వచ్చాయన్నారు. మంచి డాక్టర్కు చూపిస్తే ఆమె ఆరోగ్యం బాగుపడుతుంది అంటూ ఎద్దేవా చేశారు. ఆ తర్వాతే ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది అన్నారు. అనంతరం అధికారం పోయాక కేటీఆర్ పైకి రైతులపైన ప్రేమ పెరిగి ధర్నాలు చేస్తున్నాడంటూ వ్యంగ్యంగా మాట్లాడారు. ఐదున్నర దశాబ్దాలు అధికారంలో ఉన్న కాంగ్రెస్ అంబేద్కర్ను ఏనాడూ గౌరవించలేదన్నారు. కేవలం అంబేద్కర్ జయంతి వర్ధంతులు తప్ప కాంగ్రెస్ చేసిందేమీ లేదన్నారు.
చాలా మంది కాంగ్రెస్ ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి ఐదున్నర దశాబ్దాన్ని గమనిస్తే అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని జయంతుల్ని వర్ధంతులకి మాత్రమే పరిమితం చేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని గౌరవించలేదు, రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించలేదు. ఐదున్నర దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో ఐదు తరాలు భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ నిర్మాతని బిఆర్ అంబేద్కర్ ని అవమానపరిచినటువంటి విధానాల్ని ఐదు అక్షరాల లోపల చెప్పి ముగించదలుచుకున్నారు. జవహర్లాల్ నెహ్రూ కుటుంబం భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ చెప్తా ఉన్నా మీకు, పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఎన్నికలు జరిగి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు రాజ్యాంగబద్ధంగా ఎన్నిక కాకంటే ముందే నామినేటెడ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే రెండున్నర సంవత్సరాలు దాదాపు భారత కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో చర్చించి రాసినటువంటి రాజ్యాంగానికి దాని ఇంక్ తడి ఆరే కంటే ముందే సవరణల దుకాణం మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ గారు. ఇగో ఇక్కడ స్టార్ట్ చేసిర్రు రాజ్యాంగానికి తూట్లు పొడిచే కార్యక్రమాన్ని. రెండోసారి వారి నెక్స్ట్ జనరేషన్ లో వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని తీసుకొచ్చి భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ హక్కులను అన్నింటినీ తూట్లు పొడిచి తుంగలో తొక్కింది ఎవరంటే రెండో తరంలో వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు.